రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ ఏదైనా ఉందంటే అది అల్లు అర్జున్ ఇష్యూనే. ఈ నెల నాలుగవ తారీఖున సంధ్యా థియేటర్లో జరిగిన సంఘటన వల్ల ఒక మహిళ చనిపోగా ఆమె కొడుకు ప్రాణాపాయ స్థితిలో ఇప్పటికీ వెంటిలేటర్పై ఉండడమే ఇదంతటికీ కారణం. అయితే ఇదంతా కూడా అల్లు అర్జున్ ఎదుగుదలను ఓర్వలేకనే అతనిపై దుష్ప్రచారం జరుగుతుందా, తెర వెనక నుండి ఎవరైనా కథను నడిపిస్తున్నారా అంటే కొన్ని వర్గాలు అవుననే సమాధానం చెబుతున్నాయి. ఏంటంటే ఏపీలో కూటమి సర్కారు వచ్చినప్పటి నుంచి తేడాగా ఉందంట. రెచ్చిపోయి దారుణ వ్యాఖ్యలు చేసిన జనసేన, టీడీపీ నేతలు అల్లు అర్జున్ ఏమైనా పుడింగా అని ఎమ్మెల్యే బొలిశెట్టి అనడం, యక్షవేదికగా నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి ఎద్దేవా చేయడం, నువ్వు ఒక కమెడియన్ అన్న చలంశెట్టి రమేష్ బాబు, పుష్ప టూ అడ్డుకుంటామని హెచ్చరికలు చేయడం, ఏపీ సీఎం, డిప్యూటీ సీఎం స్పందనపై సినీ వర్గాల్లో కూడా చర్చ. ప్రస్తుత పరిణామాల వెనుక వీరి హస్తం ఉండొచ్చని కూడా అనుమానం. పుష్ప సిరీస్ సినిమాలతో అల్లు అర్జున్ జాతీయ స్థాయిలో రికార్డులు బద్దలు కొట్టడం కొందరికి కంటగింపుగా మారిందని కొద్ది రోజులుగా జరుగుతున్న పరిణామాలైతే స్పష్టం చేస్తున్నాయి. పుష్ప టూ బ్లాక్ బస్టర్గా నిలిచి కొత్త రికార్డుల దిశగా దూసుకుపోతున్న తరుణంలో అల్లు అర్జున్ ఎదుగుదలను ఓర్వలేకనే ఆయనపై దుష్ప్రచారాలు సాగుతున్నట్టుగా సినీ పరిశ్రమ వర్గాల్లో చర్చ అయితే జరుగుతోంది. ముఖ్యంగా సినీ పరిశ్రమతో సంబంధం ఉన్న వాళ్లే దీని వెనుక సూత్రధారులుగా ఉన్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. అంటే పవన్ కళ్యాణ్ను ఉద్దేశించి కొంతమంది ఈ ఆరోపణలు అయితే చేస్తున్నారు. అల్లు అర్జున్ అరెస్ట్ జరిగినప్పుడు జాతీయ స్థాయిలో నేతలు, బాలీవుడ్ నటుల నుండి సత్వరమే స్పందన వ్యక్తమైంది. కానీ ఒక రాత్రి జైలులో ఉండి మరునాడు విడుదలైన అల్లు అర్జున్ను పరామర్శించేందుకు ఎంతోమంది ప్రముఖులు వచ్చినా కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఆలస్యంగా తూతూ మంత్రంగా స్పందించడం, అల్లు అర్జున్కి దగ్గర బంధువైన A P deputy C M cinema hero Pawan Kalyan స్పందించకపోవడం, అల్లు అర్జున్ అరెస్ట్ అయిన రోజు, విడుదలైన రోజు కూడా హైదరాబాద్లోనే ఉన్న పవన్ కనీసం పరామర్శించకుండానే ఏపీకి వెళ్లిపోవడం వంటివి చూస్తుంటే ఈ వ్యవహారం వెనుక వీరి ఒత్తిడి ఉందనే అనుమానాలైతే వస్తున్నాయని సినీ పరిశ్రమ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. ముఖ్యంగా వైసీపీ పార్టీ అభ్యర్థి నంద్యాల నియోజకవర్గంలో పోటీ చేసినటువంటి శిల్పా రవికిషోర్ చంద్రశేఖర్ రెడ్డికి సపోర్ట్ చేసిన తర్వాత నుండి అల్లు అర్జున్ పతనం మొదలైందని చాలామంది మాట్లాడుకుంటున్నారు. ఒకవైపు ఆంధ్రప్రదేశ్ని జగన్మోహన్ రెడ్డి నుండి కాపాడడానికి పవన్ కళ్యాణ్ అనేక విధాలుగా తన శక్తికి మించి పోరాడుతుంటే అలాంటి సమయంలో అదే మెగా కుటుంబం నుండి అల్లు అర్జున్ అలాంటి వైసీపీ ఎమ్మెల్యేకి సపోర్టుగా ప్రచారం చేయడానికి వెళ్ళడం లేదా కలవడానికి వెళ్ళడం ఎవరికీ కూడా నచ్చలేదు. వాస్తవానికి ఒక తెలుగు సినిమా అయిన పుష్ప టూ జాతీయ స్థాయిలో బ్లాక్ బస్టర్గా నిలిచి వేడుకగా జరుపుకోవాల్సిన సమయంలో ఆ రికార్డులకు కారణమైన హీరో అల్లు అర్జున్ విషయంలో ఇంత కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి ఏముంటుందని సినీ పరిశ్రమ వర్గాలైతే గుర్తు చేస్తున్నాయి. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన జరిగిన వారం రోజుల తర్వాత అకస్మాత్తుగా చర్యలు చేపట్టడం, అది కోర్టుల్లో బెయిల్ వచ్చే అవకాశం లేకుండా రెండు మూడు రోజులు జైలులో ఉండాల్సి వచ్చేలా శుక్రవారం అరెస్టు చేయడం, హైకోర్టు సాయంత్రమే బెయిల్ మంజూరు చేసినా అర్ధరాత్రి వరకు పత్రాలు జైలుకు చేరకపోవడం, రాత్రి జైలులోనే ఉండాల్సి రావడం వంటి ఘటనల వెనుక A P C M Chandrababu, deputy C M Pawan Kalyan ఉన్నారనే చర్చ సినీ పరిశ్రమ వర్గాల్లో అయితే జరుగుతుంది. వాస్తవానికి పుష్ప టూ సినిమా విడుదలకు ముందే ఏపీలో కొందరు అల్లు అర్జున్పై తీవ్ర విమర్శలు చేయడం మనం చూశాం. అయితే అల్లు అర్జున్పై ముందు నుంచే దుష్ప్రచారం చేయడం మొదలుపెట్టారు. అల్లు అర్జున్కి అసలు ఫ్యాన్స్ ఉన్నారా, ఉన్నదంతా కూడా మెగా ఫ్యాన్సే అని తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ ఈ మధ్య తీవ్ర వ్యాఖ్యలు చేయడం వెనుక ఏం జరిగి ఉంటుందనే చర్చ అభిమానుల మధ్య మరోమారైతే మొదలైంది. అల్లు అర్జున్కు ఫ్యాన్స్ ఉన్నట్టు తనకు తెలియదన్నారు. మెగా కుటుంబం నుండి విడిపోయి ఎవరైనా ఫ్యాన్స్ బ్రాంచీలు, షామియానా కంపెనీలు పెట్టుకుంటే మేం చెప్పలేం అని వ్యాఖ్యానించారు. అల్లు అర్జునులో చిరంజీవి, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్ అభిమానులు వారి హీరోలను చూసుకుంటున్నారన్నారు. వారిని కాదని నేను పెద్ద పుడింగిని, నాకిష్టమైతే ఎక్కడికైనా వస్తాను అంటే వెళ్ళిపో, ఎవడికి కావాలి, ఆయన వస్తే ఏంటి రాకపోతే ఏంటి అని బొలిశెట్టి వ్యాఖ్యానించాడు ఇంతకుముందు. అల్లు అర్జున్ను ఉద్దేశించి నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి ఎక్స్లో కూడా పోస్ట్ చేశారు. అందులో అల్లు అర్జున్ గారు, మీరు నంద్యాలలో చేసిన ఎన్నికల ప్రచారం ఇక్కడ ప్రజలకు ఇప్పటికీ మరువలేనిది. మీరు నంద్యాలలో ముందస్తు ఎన్నికల ఈవెంట్ని కలిగి ఉన్నట్లుగా మీకు ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంటుందని మేము ఆశిస్తున్నాం. మీ సెంటిమెంట్ మాకు చాలా బాగా పనిచేసింది. ఆ సెంటిమెంట్ మాదిరిగానే మీ పుష్ప టూ చిత్రం కూడా పాన్ ఇండియా స్థాయిలో విజయాన్ని సాధించాలని కోరుకుంటున్నాం అని పేర్కొన్నారు. అల్లు అర్జున్, నువ్వు హీరో అనుకుంటున్నావా? నువ్వు ఒక కమెడియన్. చిరంజీవి, పవన్ కళ్యాణ్, నాగబాబు కాళ్ళు కడిగి నీళ్లు నెత్తిని చల్లుకుంటే కానీ నువ్వు చేసిన తప్పు సరికాదు. పుష్ప సినిమా మా నియోజకవర్గం గన్నవరంలో ఎలా ఆడుతుందో చూస్తా అని గన్నవరం నియోజకవర్గం జనసేన నేత రమేష్ బాబు కూడా వ్యాఖ్యానించాడు. ఈ వ్యాఖ్యానాలన్నింటి వెనక అల్లు అర్జున్ని ఏ విధంగానైనా సరే కించపరచాలనో లేకపోతే కింద పడేయాలనో తొక్కేయాలనో చూస్తున్నట్లుగా తెలుస్తోందని సినిమా వర్గంలో కొంతమంది చర్చించుకోవడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా వైసీపీ పార్టీకి ఏ రోజైతే అల్లు అర్జున్ సపోర్టుగా నిలిచాడో ఆ రోజు నుండే అల్లు అర్జున్ పతనం మొదలయ్యిందని కొంతమంది మెగా అభిమానులు కూడా చర్చించుకుంటున్నారు. ఇదంతా పక్కన పెడితే పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వాన్ని భారీగా గెలిపించడం, హండ్రెడ్ పర్సెంటేజ్ స్ట్రైక్ రేటుతో జనసేన గెలుపొందడం అల్లు అర్జున్కు కూడా నచ్చలేదు. అల్లు అర్జున్ కూడా కంటగింపుగా ఉన్నాడని మరికొన్ని వర్గాలు అయితే మాట్లాడుకుంటున్నాయి. మొత్తానికి మెగా కుటుంబంలో చీలికలైతే మొదలయ్యాయి అల్లు అర్జున్ చేసిన పని వల్ల. అయితే అల్లు అర్జున్ కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రం వెంటనే స్పందించింది మెగా ఫ్యామిలీనే. వెంటనే చిరంజీవి, మేనత్త సురేఖ గారు వెంటనే వెళ్ళి ఆయనకి బెయిల్ వచ్చేలా ఢిల్లీ నుంచి రాజకీయాలు కూడా మొదలుపెట్టారు చిరంజీవి గారు. ఎంతోమంది ఆయన్ని పరామర్శించారు. ఇవన్నీ పక్కన పెడితే ఫోన్లో కూడా చాలామంది ఆయనతో మాట్లాడడం కూడా జరిగింది. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఒక వ్యక్తి చనిపోతే బాధ్యత రాహిత్యంగా ప్రవర్తించినటువంటి అల్లు అర్జున్ మీద ఇప్పుడు ప్రజలు కూడా చాలా వరకు చిరాకు పడుతున్నారు, అసహించుకుంటున్నారు. ముఖ్యంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో దీని గురించి ప్రస్తావించిన తర్వాత అల్లు అర్జున్పై మరింత తీవ్ర వ్యతిరేకత అయితే మొదలైంది. ముఖ్యంగా మరొక తప్పు చేశాడు అల్లు అర్జున్. అదేంటంటే రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో దీని గురించి చర్చించిన తర్వాత అదే రోజు సాయంత్రం ఆయన మీడియా మీడియా సమావేశం పెట్టడం, దాంతో అక్కడ నేనేమీ తప్పు చేయలేదు, నేను ఈ విధంగా చేశానని చెప్పడంతో వెంటనే పోలీసులు కూడా మళ్ళీ వెంటనే ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి ఏం జరిగిందో మొదటి నుండి చివరి వరకు కూడా ఆ వీడియోల రూపంలో అన్ని సేకరించి ప్రజలకైతే చెప్పడం జరిగింది. నిజానికి ఈ కేసు కోర్టులో ఉన్నప్పుడు ఎవరూ కూడా బయట మాట్లాడకూడదు. కానీ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన తర్వాత అల్లు అర్జున్ గారు, ఆయన నాన్నగారు మొత్తానికి ప్రెస్ మీట్ పెట్టడమే ఒక పెద్ద తప్పు. ఆ తర్వాత దాన్ని నిరూపించుకోవడానికి అది తప్పు, అల్లు అర్జున్ చేసింది తప్పు అని చెప్పడానికి పోలీసులు మరొక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మొత్తం అన్నీ కూడా వివరించారు. దీంతో ఈ వీడియోలు చూసినటువంటి అల్లు అర్జున్ అభిమానులు కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇది పక్కన పెడితే ఆయనకి సపోర్ట్గా చేసినటువంటి సినిమా హీరోలపైన, సినిమా నటులపైన, మిగతా టెక్నీషియన్స్ పైన కూడా రేవంత్ రెడ్డి కొంచెం గుస్సా అవడం మనం చూసాం. కాబట్టి అయితే ఈ వీడియో చూసిన తర్వాత వాళ్ళు కూడా అల్లు అర్జున్ తీరుని కొంచెం ఖండిస్తున్నారు. రాహుల్ రామకృష్ణ లాంటి వాళ్ళు తన మాటను వెనక్కి తీసుకుంటున్నానని, ఆ రోజు నాకు జరిగింది తెలియదని, ఈ రోజు నేను వీడియోలన్నీ చూసిన తర్వాత తప్పు నా వైపే ఉంది కాబట్టి ఆ మాటలు వెనక్కి తీసుకుంటున్నట్లు చెప్పాడు రాహుల్ రామకృష్ణ. ఇవన్నీ చూసుకున్నట్లయితే కొంతవరకు అల్లు అర్జున్ కెరీర్ పైన ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మెగా అభిమానులు అయితే అతని సినిమానైతే ఆపలేకపోయారు, కనెక్షన్ కలెక్షన్లను కూడా ఆపలేకపోయారు. ఇప్పటికే పదిహేను వందల కోట్ల దాటిపోయింది. కానీ ఈ విధంగా అతను కిందకి పడిపోవడం, ఈ విధంగా అతనికి దెబ్బ తగలడం కొంతమంది మెగా అభిమానులు అయితే సంతోషిస్తున్నట్లుగా తెలుస్తుంది. నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ తర్వాత కొంతమంది ఓయూ నుండి వచ్చినటువంటి విద్యార్థులు కూడా అల్లు అర్జున్ ఇంటిపై దాడి చేయడం జరిగింది. అందులో ఆరుగురినైతే పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ దాడిని కూడా అందరూ ఖండించారు. మొత్తం మీద టాలీవుడ్లో ఉన్నటువంటి సినిమా పెద్దలు కూడా చర్చించుకుంటున్నారు. దాని గురించి ఏంటంటే ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు అల్లు అర్జున్ పైనే కక్ష కట్టారా, లేకపోతే ఇప్పుడు బెనిఫిట్ షోలు ఇవ్వనంటున్నారు కాబట్టి మొత్తం టాలీవుడ్ మీదే కక్ష కట్టారా అనేది తేలాల్సి ఉంది. ఈ సమయంలో ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు తనకు అనుగుణంగా ఈ కథనాన్ని మార్చుకొని సినిమా పరిశ్రమను గనక వైజాగు లేదా అమరావతి గనక తీసుకువెళ్ళగలిగితే మళ్ళీ అక్కడ మొత్తం సినిమా వాళ్ళు ఎక్కడుంటే అక్కడ ఆ నగరం బాగా అభివృద్ధి చెందుతుంది కాబట్టి దీన్ని తనకు అనుగుణంగా మార్చుకోవడానికి ఇలాంటివి ఏమైనా చేశాడా అల్లు అర్జున్ని పావుగా వాడుకొని, లేకపోతే ఈ ఇన్సిడెంట్ని వాడుకొని అనేది కూడా చాలామంది చర్చించుకుంటున్నారు. మొత్తానికి ఈ టాలీవుడ్లో ఇది ఒక పెద్ద ఇష్యూ అవుద్ది. ఈ ఇష్యూ ఏంటనేది పక్కన పెడితే శ్రీతేజ్ కనుక కోలుకోకపోయినా, లేకపోతే శ్రీతేజ శ్రీతేజ్ కోలుకొని ఇంటికి వస్తే పర్వాలేదు, కానీ ఏదైనా జరగరానిది కనుక జరిగితే అల్లు అర్జున్కి అల్లు అర్జున్ కెరియర్ మరింత డ్యామేజ్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ పక్కన పెడితే శ్రీతేజ్ కోలుకొని మళ్ళీ ఇంటికి వచ్చి తన తండ్రి అక్కతో సంతోషంగా ఆడుకుంటూ ఆరోగ్యంగా ఉండాలని మనము మన COUNTRY THOUGHTS మనము మన కంట్రీ థాట్ ఛానల్ తరపు నుంచి కోరుకుందాం.